ఒక టీజర్లో ఒక డైలాగ్ చూశాను. అదేంటంటే ఒకరు ఉంటారు మన లైఫ్లో, వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది, ఎంతకైనా వెళ్ళాలనిపిస్తుంది. మీ లైఫ్లో వాళ్ళు ఎవరు? రియల్ లైఫ్లో?
ఓకే, ఒక్కరే పిక్ చేయాలంటే my sister.
Sister, అక్క.
అక్క.
నాకు కూడా అక్కే ఉంది. నైస్. బేసికలీ అక్క ఉంటే కొంచెం బాధ కదండి, మీకేం అనిపించలేదా?
నీకు పెళ్ళయిందా?
చెల్లి అయితే లేదు, ఇంకా అవ్వలేదు.
అయ్యాక అర్థం అవుద్ది. అక్కకి పెళ్ళయిందా?
అక్కకే ప్రజెంట్ అయితే ఎత్తుకోవాల్సి వస్తుంది ఆ పిల్లల్ని, ఇవన్నీ కామన్.
ఓకే.
అంటే చెల్లి ఉంటే చెల్లి ఫ్రెండ్స్కి లైన్ వేసుకోవచ్చు కదా అని నేను అనేది.
అలా వచ్చావా?
అక్క.
అప్పుడు నా కోసం వాళ్ళు చేసినట్టు అవుద్ది, నేను వాళ్ళ కోసం చేసినట్టు ఎందుకు అవుద్ది?
సో మీకున్నారండి అలాగా రియల్ లైఫ్లో ఎవరు అలాగా, ఎవరి కోసం అయితే ఎంతవరకు అన్న వెళ్ళొచ్చు, దేనికైనా తెగించవచ్చు అనే పర్సన్?
అర్థం కాలేదు. ఫ్యామిలీ అండి, అంతే. Family and friends.
మీరు గుడ్ క్వశ్చన్ అన్నారు, మీరు మాత్రం ప్రాపర్ ఆన్సర్ ఇవ్వలేదు, ఆయన ఇచ్చారు.
ఒక పర్సన్ పేరు చెప్పాలి.
మేబీ నా వైఫ్.
Okay, nice. So పాట కూడా ఉంది ఒకటి, సెట్ అయిపోయిందే లైఫ్ మొత్తం సెట్ అయిపోయింది అని. మీ లైఫ్ని సెట్ చేసింది ఎవరు?
నా లైఫ్నా? నా లైఫ్ని సెట్ అంటే ఇంకా సెట్ అవ్వలేదు కదా నేనేం పూర్తిగా. అంటే I don't know, probably my mother set చేసింది అంటే మొత్తం.
యా, తిట్టినా సరే లాస్ట్కి వాళ్ళే డబ్బులు పెట్టి మరీ సినిమాల్లోకి పంపించారు కదా, అందుకనే.
ఎస్.
మీ